హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇగో 15వ తారీఖు ఈరోజు ఈనాడు కొంచెం లేట్ అయిపోయింది, అయినా నో ప్రాబ్లం, చదువుకోండి, ఓకేనా? ఇగో 15వ తారీఖు ఈనాడు. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. ఇది ప్లేలిస్ట్లో పెడతాను, న్యూస్ పేపర్ చూడండి, ఓకే. ఇంటరు ప్లేలిస్టులో ఇండెక్స్ చేసి పెట్టమని చెప్పారు, తప్పకుండా పెట్టడానికి ప్రయత్నిస్తానండి, ఓకేనా? మీ కామెంట్స్ ప్రతి ఒక్కటి చూస్తున్నాను, దానికి అనుకూలంగానే చేస్తున్నాను. మీకు ఆన్సర్ ఇవ్వట్లేదని ఫీల్ అవ్వకండి, తప్పకుండా మీకు అనుకూలంగానే మీరు చెప్పినట్టు చేస్తాను, ఓకే. మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. భారత్కు F-35 శత్రు భీకర యుద్ధ విమానాలను విక్రయించేందుకు అమెరికా అంగీకారం. తహవ్వుర్ రాణా అప్పగింతకు సై. మోదీ ట్రంప్ భేటీలో పలు కీలక నిర్ణయాలు. 2030 కల్లా 50,000 కోట్ల డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్య బంధమే లక్ష్యం. ఇది అడగొచ్చండి. ఇటీవల ట్రంప్ గారితో మన మోదీ గారు ఏం మాట్లాడారని. వాషింగ్టన్ నుంచి చమురు గ్యాస్ కొనుగోళ్లు పెంచనున్న ఢిల్లీ. సుంకాలలో భారత్కు మినహాయింపులుండవన్న ట్రంప్. త్వరలో మెగా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటామని ప్రకటన. అక్రమ వలసదారులను వెనక్కి తీసుకునేందుకు సిద్ధమన్న మోదీ. సో ఇప్పుడు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అనుకూలంగా చదువుతున్నాం కాబట్టి ఇలా కొంచెం హెడ్డింగ్స్ అన్న చదువుతున్నాను నేను, మొత్తం హెడ్డింగ్స్. ఇక్కడ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా శివచరణ్ రెడ్డి బాధ్యతల స్వీకరణ. కుల సర్వేలో చిన్న తప్పు జరగలేదు, ప్రధాని మోదీ కేసీఆర్లే తప్పుపడుతున్నారు. సర్వే చేసింది నా పదవి కోసం కాదు, ఇందులో పాల్గొనకుంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్లను సామాజికంగా బహిష్కరించాలి. మోదీ పుట్టుకతో బీసీ కాదు. ఇంకేముంది ఇక్కడ? ఇంకో వైద్య విద్య థియరీలోనూ కుమ్మక్కు, ఎంబీబీఎస్లో మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు లీక్. ఏమైనా లీకులే అవుతుంటే ఏడికెళ్ళి లీక్ అవుతాయో ఎట్లకెళ్ళి లీక్ అన్నీ తీసేయమంటారు. మనకైతే ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇవి ఏడికెళ్ళి లీక్ అవుతున్నాయో ఎట్లకెళ్ళి లీక్ అవుతున్నాయో. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్. అసహనంతోనే మోదీపై రేవంత్ వ్యాఖ్యలు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. రాహుల్పై కోపాన్ని కేసీఆర్పై చూపిస్తే ఎలా? మాటే మంత్రము. ఇగో ఇక్కడ ఏం లేదు. ఆదాయ ఉపాధి వనరుగా పర్యాటకం, సెమీ అర్బన్ రూరల్ జోన్లలో పర్యటనానికి ప్రోత్సాహకాలు, అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. 2 ఏళ్లలోగా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు. అగో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలట.
కులగణన పకడ్బందీగా చేశాం. ఇంకేముంది? కుల సర్వేలో చిన్న తప్పు జరగలేదు. ఇంకేముంది? సమాజం తలదించుకునేలా రాజకీయ ఉపన్యాసాలు. విజయ తెలంగాణ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నావు. విజయ తెలంగాణ పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో కేశవరావు, లక్ష్మణ్, దత్తాత్రేయ, దేవేందర్ గౌడ్, పొన్నం ప్రభాకర్. విజయ తెలంగాణ అట. ఇంకేమున్నాయి ఇక్కడ? ఇంకేమున్నాయి? ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. డబ్బులతో గెలిచే రోజులు పోయాయి. ఓకే, పోయినాయా మరి నిజంగా? డబ్బులతో గెలిచే రోజులు పోయాయి, పోయినాయా? కామెంట్ చేసి రాయరి. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా ముగ్గురిని ప్రమాణం. హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా justice Lakshminarayana Alishetti, justice Anil Kumar Jukanti, justice Sujana Kapila కలాపికంలతో ప్రమాణ స్వీకారం చేయిస్తున్న తాత్కాలిక సీజే జస్టిస్ సుజయ్ పాల్. సుశీరా. తర్వాత సహకార సంఘాల పదవీ కాలం 6 నెలలు పొడిగింపు. డిసిసిబి, టెస్కాబ్లకు వర్తింపు. వందల కోట్ల విలువైన అగ్రిగోల్డ్ ఆస్తుల జప్తు. డిఎస్సి 2020 2008 అభ్యర్థులకు పోస్టింగ్లు. డిఎస్సి 2008లో నష్టపోయిన వారిలో 1382 మంది బీఈడీ అభ్యర్థుల విద్యాశాఖ శుక్రవారం పోస్టింగ్లు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వారికి కాంట్రాక్ట్ విధానంలో సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటిగా నియమించింది. వీరంతా 31,000 కన్సోలిడేషన్ వేతనం అందుకుంటారు. మంచిగానే ఉన్నాయి అబ్బో. ఉమ్మడి ఏపీలో అప్పట్లో చివరి నిమిషంలో తీసుకున్న నిర్ణయంతో మంచి మార్కులు సాధించి మెరిట్ జాబితాలో ఉన్న బీఈడీ అభ్యర్థులు ఉద్యోగాలకు దూరమయ్యారు. సో నష్టపోయిన వారు న్యాయ పోరాటానికి దిగారు. ఈ క్రమంలో వీరికి కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేలు వర్తింపజేస్తూ పాఠశాల విద్యాశాఖ నియమం చేపట్టింది. చూసిరా ఎంత గ్రేట్! అందుకే రాసి ఉండాలి. మన అదృష్టంలో ఉండదు, ఎటు పోదు, కానీ కష్టపడాలి. వీళ్ళు అక్కడి వరకు వెళ్ళేటినప్పుడు కదా వీళ్ళకి అదృష్టంలో ఉందని తెలిసింది. లవ్లీగా ఎవరో ఇండియా ప్రదర్శన. ఏరో ఇండియా ఎవరోనట. ఏరో ఇండియా ప్రదర్శన.
యువతిపై ప్రేమోన్మాది యాసిడ్ దాడి. ఏపీలోని అన్నమయ్య జిల్లాలో ప్రేమికుల రోజే ఘటన. పెళ్లికి ఒప్పుకోలేదని యాసిడ్ పోసి కత్తితో దాడి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో ఏమో నాకు అర్థమవుతలేదు. ఈ పేరెంట్స్ పిల్లల్ని ఎట్లా పట్టించుకుంటున్నారో ఫస్ట్ ఫస్ట్ తెలుస్తలేదా? అమ్మాయి వాళ్ళ ఇంట్లో, అబ్బాయి వాళ్ళ ఇంట్లో. అబ్బాయిని అంటారు ఇక్కడ వరకు తెచ్చుకొని ఎవరు నష్టపోతున్నారు చూడండి. అందుకే నేను చెప్తాను, నాలుగు రాళ్ళు వెనుక వేసుకోవడానికి అమ్మాయిలు అబ్బాయిలు పేరెంట్స్ ఇద్దరు వర్క్ చేస్తున్నారు. కానీ పిల్లల జీవితం, వీడి జీవితంలో ఇక అయిపోయింది. ఆ అమ్మాయి జీవితం అయితే దేనికి పనికి రాదు. ఏం చేస్తారు చెప్పండి? ఎవరు బాధ్యులు ఇప్పుడు? తల్లిదండ్రులు. పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏది తెలియదు. ఉభయ తారక భాగస్వామ్యం కోసం మంచి ఎంతో ముప్పు అంతే. బంధం టెక్ బందీ. ఓకే, చదవండి ఇవన్నీ. ఇంకేమున్నాయిడా? ఈరోజు ఎవరిది ఇచ్చిరో చూద్దాం. ఇది మొత్తం ఎందుకు చదువుతున్నా అంటే మీరు నైట్ వచ్చి కూడా అసలు ఏముంది పేపర్లా అనేది ఒక్క 10 నిమిషాల వీడియోలలో చూస్తారు. తాను చేస్తున్న పనికి కొత్త ధనాన్ని, విలువల్ని జత చేస్తున్నంత కాలం ఎవరైనా ఎంత కాలమైనా పనిలో కొనసాగవచ్చు. అలా పని చేసేవారికి వయస్సుతో నిమిత్తం లేదు. ఒక వ్యక్తి 80 ఏళ్ళు నిండాక కూడా మా కంపెనీ బోర్డులో కొనసాగాడు. కలిసినప్పుడల్లా ఆయనను కొత్త విషయం చెప్పేవాడు. చూసిరా? అందుకే నిరంతర విద్యార్థి ఎప్పుడు ఎవ్వరు నిరంతర విద్యార్థి అంతే. అహింసా వ్రతం, ఫ్రాన్స్తో చట్టాపట్టాల్, గంగా నదిలో పెద్ద పులి. ఇక్కడ ఏం ప్రేరణ, ప్రోత్సాహం, ప్రగతి. గిరిజన విద్యార్థుల భవిష్యత్తుకు భద్రాచలం. ఇది డిస్టిక్ పేపరు. ఆహా, కాదు కాదు. లంచాలనికి చేతులు చాచి అనీష వాళ్ళకు చిక్కి అయిపోయి అయిపోయి బాయ్ బాయ్ టాటా. లంచం. అందుకే పిల్లలుగా లంచం తీసుకుంటే ఎట్లుంటుంది, మన ఇజ్జత్ పోతే ఎట్లుంటుంది అని చెప్పాలి. సైలో బంకర్ను తొలగించండి. ఇంకేమున్నాయి ఇలా? తునికాకు సేకరణకు సత్వరం ఆదేశాలు ఇవ్వాలి. అప్రమత్తత నివారణే తరుణోపాయం. సుశీరా మళ్ళీ ఇక తినొద్దట. బర్డ్ ఫ్లూ వ్యాధిపై తక్షణ రక్షణాత్మక చర్యల ఆవశ్యకం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌల్ట్రీని కాపాడుకోవాలి. ఈనాడుతో ప్రముఖ మైక్రో బయాలజిస్ట్, ప్రపంచ బ్యాంకు, ఐక్యరాజ్య సమితి FAOల సలహాదారు MV Subbarao. జర మీదికి చేసేసరికి నాకు కొంచెం ప్రాబ్లం అవుతుందండి ఇక్కడ, అంతే. సుశీరా ఇక ఏం చేయమంటాడు ఇక బర్డ్ ఫ్లూ మళ్ళీ వచ్చి పడింది. దేశంలో దేశంలో ఏవియన్ ఇన్ ఫ్లూయెంజా మళ్లీ వ్యాపించడానికి కారణాలేంటి? మన దేశంలో ఇది 2004 నుంచి ఉంది. ఈసారి నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడంతో కొన్ని చోట్ల వైరస్ ప్రభావం చూపుతుంది. Influenza bird flu type A virus కారణంగా వస్తుంది. ఇది ప్రధానంగా పక్షులకు ప్రభావితం చేస్తుంది. అయితే జంతువులతో పాటు చేపలు, పందులు, కుక్కలకు, కొన్నిసార్లు మనుషులకు సోకుతుంది. సుశీరా, జాగ్రత్తగా ఉండాలి. దయచేసి పేపర్లు చదువురి, అప్రమత్తత నివారణే అంటున్నాడు. అసహనంతోనే మోదీపై రేవంత్ వ్యాఖ్యలు. బీసీల రిజర్వేషన్ అంశాన్ని దారి మళ్లించే ప్రయత్నం బండి సంజయ్. రాహుల్పై కోపాన్ని కేసీఆర్పై చూపిస్తే ఎలా? భారత్కు F-35. ఇక వీళ్ళిద్దరు ఎట్లా కలుసుకుంటారు చూడుర్రి. ఓకేనా? కొత్త లక్ష్యం మిషన్ 500. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్. ఇగో ఇంకేమున్నాయి ఇక్కడ? సింగరేణి క్యాలరీస్ నుంచి బెయిల్కు 6.700 కోట్ల ఆర్డర్. సింగపూర్ మాజీ అధ్యక్షురాలిని బెదిరింపుల కేసులో భారత సంతతి వ్యక్తికి జైలు. ఇన్కంటాక్స్ బిల్లు సెలెక్ట్ కమిటీ సభ్యులుగా ఈటల, దగ్గుమల్ల. వైద్య విద్య థియరీలోనూ కుమ్మక్కు. ఇంకేమున్నాయి అబ్బా ఈడ? జైల్లో మాన్యువల్ కాపీలు ఉంచాలి. నిర్మలా సీతారామన్ వ్యాఖ్యలు బహిర్గతం. వినోద్. విద్యారంగం నాశనం ఆర్ఎస్ఎస్ ప్రవీణ్ కుమార్. ఈరోజు ప్రతిభలో ఏముందో చూడండి జాగ్రత్తగా. 10వ ప్రపంచ ఆయుర్వేద కాంగ్రెస్ కరెంట్ అఫైర్స్. 10వ ప్రపంచ ఆయుర్వేద కాంగ్రెస్ WAC 2024, 24 డిసెంబర్లలో ఎక్కడ నిర్వహించారు? డిజిటల్ హెల్త్ యాన్ ఆయుర్వేద్ పర్స్పెక్టివ్ అనే థీమ్తో ఈ సదస్సును నిర్వహించారు. డెహ్రాడూన్ ఆన్సర్. అంతర్జాతీయ పర్వత దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? ఇది ఎక్స్ప్లెనేషన్. 2003లో ఈ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసింది. Mountain solutions for a sustainable future, innovation, adaptation and youth అనే థీమ్తో 2024లో ఈ దినోత్సవాన్ని నిర్వహించారు. ఓకే, డిసెంబర్ 11, డిసెంబర్ 11. భారత్లో ఏ రెండు వారసత్వ పరిరక్షణ ప్రాజెక్టులు ప్రతిష్టాత్మక యునెస్కో ఆసియా పసిఫిక్ సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ అవార్డు 2024ను గెలుచుకున్నాయి? అబచ్చహ హయేశ్వరర్ ఆలయ పరిరక్ష ప్రాజెక్టు, తమిళనాడు. సన్ భైరాంజీ జిజిబాయ్ పార్సీ ధారిట.
Charitable Institute Conservation Project, Maharashtra. Comprehensive and Progressive Agreement for Trans Pacific Partnership చేరిన మొదటి యూరోపియన్ దేశంగా 2024 డిసెంబరు 15న ఏ దేశం వార్తల్లో నిలిచింది? ఏ దేశం? యూకే నిలిచింది. ఎక్స్ప్లెనేషన్ చేద్దాం. ఇక్కడేమో ఇచ్చిండు. సిపిటిపిపిలో 11 సభ్య దేశాలు Australia, Brunei, Canada, Chile, Japan, Malaysia, Mexico, New Zealand, Peru, Singapore, Vietnam. సిపిటిపిపిలో 12వ సభ్యదేశం, తొలి యూరోపియన్ దేశంగా ఇది నిలిచింది, యూకే. వ్యవహార భాషతో విస్తృత ప్రజాదరణ. ఇంటర్ గురించి ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ ఏమైనా చంద్రుడిపై అణుబాంబు పేల్చితే. డిఎస్సి 2025 భౌతిక శాస్త్రం ఒకసారి చూస్తారా? భౌతిక శాస్త్రం వాళ్ళు ధ్వని. ఓకే, ఇగో ఒకసారి చూసుకోరి మరి. ఆన్సర్స్ ఏమో ఇక్కడ చూడుర్రి. స్లో మోడ్లో పెట్టుకొని చూసుకోరి మీకు, ఓకేనా? ఇంకో ఆన్సర్స్ షార్ట్ తీసుకొని, ఒక షార్ట్ తీసుకొని చూసుకోరి, ఓకేనా? బెంగళూరు భలే బోని, చెలరేగిన రిచా పెర్రీ, గుజరాత్పై ఆర్బీసీ గెలుపు, ఆర్సిపియా ఆర్సిపిబియా ఆర్సిపిబి గెలుపు, గార్డనర్ మెరుపులు వృధా, మిడిల్ ఆర్డర్ కథ మారింది, లక్ష్య లోకేష్కు రజతం. ఈనాడు సిఎస్ భారత నిష్క్రమణ. ఇంకేముంది ఇక్కడ? కేవీఎస్ they ముక్కోణపు సిరీస్.
టారిఫ్ల ప్రభావం మనపై ఎంత? టారిఫ్ ఓకే, ఒకసారి చూసుకోండి ఇక్కడ ఏముంది. Midhani ultra super critical alloys BEL నుంచి త్వరలో అతిపెద్ద ఆర్డర్. పలుమార్లు విలవిల. 10 నెలల కష్టానికి మార్కెట్ సంపద. బ్లాక్ చేసిన క్వారీలో యథేచ్ఛగా తవ్వకాలు. విమానంపై విష్ణుమూర్తి ప్రతిమలు. నేటి నుంచి ఇక్కడ ఏంది ఇది డిస్టిక్? నేటి నుంచి సిబిఎస్ఈ వార్షిక పరీక్షలు. ఇంటర్ కళాశాలలో 8,000 సీసీ కెమెరాలు. 6.47 కోట్ల గోరూలర్ ఇండియా ఆస్తుల జప్తు. అక్కెంపల్లి జలాశయంలో కోళ్ల కబేరాలు, ఒకరి అరెస్టు. గుంతలో కోళ్ల కళేబరాలు. చేసిన పనులే మళ్లీ చేయొద్దు. ఇంకేమున్నాయి? పంచాయతీ కార్యదర్శుల సమస్యలు పరిష్కరించాలి. అక్షరం మార్చేసి మేఘాకు బురిడి. నకిలీ ఈమెయిల్ పంపించి రూపాయలు 5.47 కోట్లు స్వాహా. నెదర్లాండ్ సంస్థకు ఆన్లైన్ చెల్లింపులు చేస్తున్న క్రమంలో సైబర్ వల. ఇవన్నీ వేషాలు వేస్తున్నారు, అందుకే ఇట్లా అవుతుంది పో. ఎవరిని నమ్మొద్దు. కళ్ళు చెదిరే జయ ఖజానా. అలిపిరి నడకదారిలో భక్తులు గుంపులుగా అనుమతి. ఆరోగ్య భారత లక్ష్యంగా కాశీ నుంచి కాశీ వరకు. ఆరోగ్య భారత్. వచ్చే ఎన్నికల్లో ప్రజలు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తారు: జగ్గారెడ్డి. ఆ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిపించండి: కృష్ణయ్య. ఇంకేం లేదు ఈడ. అమెరికా నుంచి మరో 119 మంది భారతీయులు. గగనతల రారాజు F-35 శత్రువులను బురిడి కొట్టించడంలో దిట్ట. డ్రాప్ బాక్స్ నిబంధనలు కఠినతరం. America H-B visa. Adani అవినీతిని దాచేస్తున్న మోదీ. మోదీకి ట్రంప్ ప్రత్యేక కానుక. 19 లేదా 20న ఢిల్లీలో కొత్త ప్రభుత్వం. తదుపరి సీఈసీ పేరు ఖరారుకు 17న ఎంపిక కమిటీ భేటీ. భారత్కు ఆశాజనకం. ఇలాగే చట్టం చేయాలని చట్టసభలను ఆదేశించలేం: సుప్రీంకోర్టు స్పష్టీకరణ.
అబ్బా, ఎవరబ్బాయినే యునిసెఫ్ తరఫున అలా మెరిశాడు. చదవండి. ప్రతిష్టాత్మక. తెలుగు రాష్ట్రాల్లోని యువత ఇంజనీరింగ్, మెడిసిన్ వైపే అత్యధికంగా మొగ్గు చూపుతున్నారు. న్యాయ విద్యను తమకు సంబంధం లేని విషయంగా పరిగణిస్తున్నారు. హైదరాబాదులోని ఎవరు నల్సార్లో సైతం ఉత్తరాది వారి ఆధిపత్యమే కనిపిస్తోంది. లా చేసిన వాళ్ళకి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వేతనాలు బాగుంటాయి. పైగా అన్యాయానికి గురైన వారు, పీడితులను ఈ వృత్తి అండగా నిలవవచ్చు. సరైన ప్రణాళిక, కాస్త పట్టుదల ఉంటే న్యాయ విద్యను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. చదువురి, అయిదాం లాయర్లు మరి. బావ తీరు నచ్చట్లే. Attention love quotation. అరగంటే నేల, ఆపై అంతా నీరే. ఓకే, పంచుకుందాం. ఏమున్నది ఇగో పంచుకుందాం. గతంలో అనుబంధాన్ని, భవిష్యత్తు మీద ఆశకు అందమైన వారిది నువ్వు. మంచిగా రాశారు. అరగంట నేల, ఆపై అంతా నీరే. మీ లవర్తోనో క్లోజ్ ఫ్రెండ్తోనో ఏదైనా విహారయాత్రకు వెళ్ళాలనుకుంటే ఉపాధి ఈసారి సిగల్ ఐస్లాండ్. ఇంకా చూడరు ఇక ఎట్లా నవ్విపోదురుగాక, మాకేటి మా పని కానిచ్చేసాం. చూసిరా, వీళ్ళకి నిజంగా ఏడ ఉందో బుద్ధే ఉండదు. ఇగో మధ్యలో ఎట్లా చేసిర్రు. ఎవరైనా ఈడ ఉన్నోళ్ళు తిడతారన్నట్టు ఆడ ఈడ వాళ్ళ ఉద్దేశానికి పెడితే వీళ్ళు గిట్ల పెట్టుకుంటూ పోతారు. మాటే మాత్రం గిట్ల పెట్టినాక ఇది వచ్చే వరకు ప్రభుత్వ ఉద్యోగులు లేబర్స్ ఇది పెడతారు. కానీ ఇలా ఇక పెట్టిన వాళ్ళు ఎవరు, పెట్టించిన వాళ్ళు ఎవరు, అబ్బో ఘోరం. ఇక 87.500కు తగ్గిన పసిడి అట. మళ్ళీ ఇంకా తగ్గిందట చూడురి. మాటే మంత్రం. ఏ వయసు వారైనా ఒంటరితనం వ్యధ మరి వృధ మరి వ్యధనే వ్యధ మరి ముఖ్యంగా పండుటాకులను ఇది తీవ్రమైన కుంగుబాటుకు గురిచేస్తుంది. రోజు ఒక చిన్న మాట, ఆప్యాయంగా పలకరింపు, బాగున్నారా అంటూ కాసేపు మాట కలిపి సాధక బాధకాలు తెలుసుకోవడం, పండక్కో పబ్బానికో కుటుంబంతో సహా కలుసుకోవడం, మేమున్నామనే భరోసా ఇవ్వడం, ఇవి ముదిమి మీద పడ్డవారికి దివ్య ఔషధాలు. రాష్ట్రంలో త్వరలో ఆర్థిక సంక్షోభం, ఎన్నికల ముందే ఇష్టారీతిన హామీలిచ్చారు. జహీరాబాద్ నోటెడ్కి నిధుల విడుదల. నోడ్కి నిధులు విడుదల చేయండి.
సేంద్రియ సాగుకు ప్రోత్సహించాలి. తర్వాత ఏముందబ్బాడ? వ్యవసాయానికి పెద్దపీట, చేనేతకు యువత. దామోదరం సంజీవయ్య చిరస్మరణీయుడు. రోడ్డు భద్రతా నియమావళిపై అవగాహన. సంగమేశ్వర్ దామోదర సంజీవయ్య సంగమేశ్వర ప్రాజెక్టులో ఇది రాష్ట్రానికి భారీగా రుణ సాయం. చూడుర్రి. వివాహ వేడుకలు, పెళ్లి షాపింగ్ చేయండి, ఉచిత బహుమతులు పొందండి. ఇంకేం చేయరు, షాపింగ్ చేస్తారా? ఏం లేదు, ఇక అయిపోయింది పేపరు. షాపింగ్ చేయర్రి అందరూ, సతాయించకుర్రి బాగా. నచ్చితే లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి, షేర్ చేయర్రి. Thank you for watching. Bye, take care.